ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు నిధులైతే విడుదల చేయడం జరిగింది. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. గుడ్ న్యూస్ అయితే అందించారన్నమాట. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్టు మీకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందని అది చూసి క్లియర్ క్లారిటీగా తెలుసుకుందాం. సార్వత్రిక ఎన్నికల వేళ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు కూడా అమలు ఉండడంతో సంక్షేమ పథకాలు అమలు నిధులైతే విడుదల ఈసీ అయితే అడ్డుకుంది. అయితే దీంతో ప్రస్తుతం పోలింగ్ ముగిసినందున డీబీటీ పథకాల అధికారులు నిధులైతే విడుదల చేశారు. ఈ మేరకు బుధవారం రాత్రి ఆసరా పథకానికి సంబంధించి పద్నాలుగు వందల ఎనభై కోట్లు, ఇక జనన విద్యా దీవెన ఈ రకంగా ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఐదు వందల కోట్లు అయితే విడుదల చేశారనమాట. ఈ పరిణామంతో అందజేస్తున్న నగదు బదిలీ ప్రక్రియ ప్రారంభమైంది. అదేవిధంగా పథకాలు కూడా మరో రెండు మూడు రోజుల్లో నిధులు విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసిందనమాట. ఆంధ్రప్రదేశ్లో ఓవరాల్గా వచ్చేసి మనకి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్నికలు ముగిసిన తరుణంలో పథకాలు అయితే ఆగిపోయినా వాటిని అకౌంట్లో వేస్తున్నారు కాబట్టి డీబీటీ పథకం ద్వారా పద్నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్లు ఆ లబ్ధిదారుల వాదన ప్రకారం ఇప్పటికే రైతు రుణమాఫీ కూడా ప్రభుత్వం ఒక దృష్టి పెట్టింది. ఆసరా పెన్షన్లు కూడా ప్రభుత్వం ఒకటో తారీఖు నుంచి దాదాపు పది తారీఖు లోపు అంటే ఒకటి రెండు తారీఖు విడుదల చేసినా కానీ మిగతా డేట్స్ అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చినట్లు తెలుస్తుంది విశ్వసనీయ సమాచారం. ఎందుకంటే ఇరవై తొమ్మిది ముప్పై నెల చివరాఖరు కాకుండా నోటి నుండి ఇవ్వాలని ప్రభుత్వం కూడా భావించింది. అందుకు అనుగుణంగా ఇచ్చింది. ఎంత పాతది మాత్రమే ఇచ్చింది, కొత్తది అయితే ఇవ్వలేదు. రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు. ఈ నెల పెన్షన్ కూడా దాదాపు సెవెంటీ పర్సెంట్ అదే విధంగా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందన్నమాట ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు. కొత్త ముచ్చట కొత్త ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ అయిన తర్వాతనే మనకు విడుదల చేస్తారు. కానీ ప్రభుత్వం తాజా లెక్కల ప్రకారం ఆసరా పెన్షన్లు కావచ్చు తీసుకునే లబ్ధిదారులు చెప్తుంది ఏంటంటే లైన్లో నిలబడలేకపోతున్నా, ఎండల వేడిమికి ఇబ్బంది పడుతున్నారు. కాస్త కూస్తో కనీసం ఐదు వందల రూపాయలు అట్లా నెల పెంచుకున్న పోయినా బాగుండేది. ఇప్పుడున్నటువంటి నిత్యావసర సరుకులు, మందుల ఖర్చులకు ఇవన్నీ సరిపోవడం లేదని చెప్తున్నారు. మొత్తానికి ఏదేమైనప్పటికీ ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఏమైనా ఈ నెల తొలగిస్తారా లేదా, లేదంటే కొత్తగా ఎవరైనా యాడ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయా, ఎంత పెన్షన్లు ఏమైనా పెంచడానికి ఛాన్స్ ఉందా, లేదంటే పాత తీస్తారా, ఇటువంటి ఎటువంటి సమాచారం వచ్చినా కూడా మీకు వెంటనే మేము తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పటివరకు ఎంతమంది పెన్షన్ తీసుకున్నారు, ఇంకెంతమంది తీసుకోలేదు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.